ఇజ్రాయెల్ పై హమాస్ మెరుపుదాడి చేసి 251 మందిని బందీలుగా తీసుకువెళ్లిన 2023 అక్టోబర్ 7 నాటి ఘటనపై ఇజ్రాయెల్కు చెందిన దదీనా ప్రాజెక్ట్ సంచలన నివేదిక విడుదల చేసింది. జాతి విధ్వంసక వ్యూహంలో భాగంగా లైంగిక హింసను హమాస్ ఆయుధంగా ఉపయోగించిందని తెలిపింది. బందీలుగా తీసుకువెళ్లిన మహిళలపై హమాస్ లైంగిక హింసకు పాల్పడిందని, పలువురు పురుషులను కూడా వేధించిందని పేర్కొంది. ఈ ఘటనలు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని, దీని వెనుక ఉన్న బాధ్యులపై చర్యలు తీసుకోవాలని దదీనా ప్రాజెక్ట్ కోరింది.
2023 అక్టోబర్ 7 ఇజ్రాయెల్పై హమాస్ మెరుపుదాడి చేసిన రోజు. ఆ సమయంలో హమాస్ దాడుల్లో ఇజ్రాయెల్కు చెందిన 1200 మంది ప్రాణాలు కోల్పోయారు. 251 మందిని హమాస్ మిలిటెంట్ సంస్థ బందీలుగా తీసుకెళ్లింది. ఇజ్రాయెల్ బందీలపై జరిగిన హింసకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ద దినా ప్రాజెక్టును ఇజ్రాయెల్కు చెందిన న్యాయవాది, మాజీ ఐడిఎఫ్ సభ్యులైన షారోన్ అక్టోబర్ 7 ఘటన తర్వాత ప్రారంభించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా బందీలతో హమాస్ వ్యవహరించిన తీరును మంగళవారం విడుదల చేసిన నివేదికలో ప్రస్తావించారు. ఇందుకోసం పలువురు ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు రికార్డు చేశారు. హమాస్ నుంచి విడుదలైన బందీలలో 15 మందిని విచారించారు. 2023 అక్టోబర్ 7న హమాస్ నుంచి త్రుటిలో తప్పించుకున్న ఓ మహిళను సైతం విచారణ చేశారు. సామాజిక మాధ్యమాల్లోని పోస్టులను, వీడియోలను విశ్లేషించారు. ఫోరెన్సిక్ ఆధారాలను, ఆడియో సాక్ష్యాలను సేకరించారు. వీటన్నింటికి సంబంధించిన వివరాలను మంగళవారం ఓ నివేదిక ద్వారా ద దినా ప్రాజెక్ట్ విడుదల చేసింది. అందులో బందీలపై జరిగిన లైంగిక హింస, ఇతర అమానుష చేష్టలను ప్రస్తావించింది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై జరిగిన దాడిలో లైంగిక హింసకు ఉద్దేశపూర్వక జాతి విధ్వంస వ్యూహంలో భాగంగా హమాస్ ఉపయోగించిందని ఈ నివేదిక ఆరోపించింది. లైంగిక హింస కేసుల్లో చాలా వరకు నోవా సంగీత ఉత్సవం వద్ద జరిగాయని పేర్కొంది. నోవా మ్యూజిక్ ఫెస్టివల్ వద్ద హమాస్కు చెందిన సభ్యులు తనపై లైంగిక దాడికి యత్నించారని ఓ మహిళ పేర్కొన్నట్టు నివేదిక తెలిపింది. బందీలుగా ఉండి విడుదలైన పలువురు మహిళలు సైతం తమపై హమాస్ సభ్యులు అమానుషంగా ప్రవర్తించారని చెప్పినట్లు నివేదిక వెల్లడించింది. లైంగిక హింసకు పాల్పడడంతో పాటు దూషించారని, బలవంతంగా దుస్తులను తొలగించారని ద దినా ప్రాజెక్టు పేర్కొంది. రహస్య శరీర భాగాలను తాకారని, తమను పెళ్లి చేసుకోమని కొందరు హమాస్ సభ్యులు బలవంతం చేశారని బాధిత మహిళలు చెప్పినట్టు తెలిపింది. తమపై సైతం హమాస్ సభ్యులు అనుచితంగా ప్రవర్తించారని విడుదలైన బందీలలోని ఇద్దరు పురుషులు చెప్పారని ఈ నివేదిక పేర్కొంది. బందీల దుస్తులు విప్పి హమాస్ శారీరక వేధింపులకు పాల్పడిందని, శరీరంపై ఉన్న వెంట్రుకలను తొలగించాలని వేధించిందని నివేదిక పేర్కొంది. ఈ ఘటనలు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని, దీని వెనుక ఉన్న బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ద దినా ప్రాజెక్టు కోరింది. ఐక్యరాజ్య సమితికి చెందిన ఓ మిషన్ సైతం హమాస్ వద్ద బందీలుగా ఉన్న మహిళలపై అత్యాచారం, సామూహిక అత్యాచారాలు జరిగాయనడానికి నమ్మదగిన సమాచారముందని 2024లో పేర్కొంది. మరోవైపు ద దినా ప్రాజెక్టు నివేదికను హమాస్ తోసిపుచ్చింది. హమాస్కు చెందిన సభ్యులు ఏ మహిళతోనూ తప్పుగా ప్రవర్తించలేదని, లైంగిక హింసకు పాల్పడలేదని పేర్కొంది.